శ్రీదేవి భాగవతము 21వ అధ్యాయము మత్స్యగంధ జన్మ వృత్తాంతము. ఋషులు ఇట్లన్నారు: సూత మహర్షి, నీ పరమవచనములు రహస్యభరితములు, అవి తాపసులమగు మాకు ఆశ్చర్యము సందేహములు కొల్పుచున్నవి. తొల్లి శ్రీ వ్యాసుని తల్లియగు సత్యవతిని శంతనుడు వివాహం చేసుకొని నంటివి. ఆ సత్యవతి తన పుట్టింటనుండగా నామకి వ్యాసుడు ఎట్లు జన్మించెను? వ్యాసుడు జన్మించిన మీద ఆమెను శంతనుడు ఎట్లు పెండ్లి చేసుకొనెను? ఆ సత్యవతికి ఇరువురు కొమరులు ఎవరి వలన కలిగిరి? మున్నగు విషయములు తెలుపము. పరమ పావన కథ అంతైను మాకు తేట తెల్ల మనరింపము. నియత వ్రతములకు మేము ఆ సత్యవతి వ్యాసుల జన్మ వృత్తాంతము విన ఉత్సవించుచున్నవారం ఉత్సాహంగా కన్నాము. సూతుడిట్లనియే, అది పరాశక్తి అమృతయోని ధర్మార్థ కామ మోక్షప్రదాయిని. అట్టి పరమ సత్యజ్యోతికి శిరము వంచి దోయిలించి ఈ వరేణ్యమైన శ్రీదేవి పురాణగాథ ప్రవచింతును. ఆ శ్రీదేవి యొక్క వాగ్బీజము ఉచ్చరించిన మాత్రమున శాశ్వత బ్రహ్మలోక సిద్ధి కరతలామలక మగును. ఆ ఏకైక దేవియే కామితార్థ ప్రదాయిని కాన ఎల్ల వాంఛితము లీడేరుట కా దేవిని సర్వాత్మ భావన ఎల్లరూ ఎల్లవేళలా సంస్మరించుట యుక్తము. తొల్లి ఉపరిచరుడను రాజు చేదిదేశమేలు చుండెను. అతడు పరమధార్మికుడును సత్యనిత్యుడును ద్విజపూజకుడునైన వడ్డెకెక్కెను. ఇంద్రుడా రాజు తపమునకు సంప్రీతి చెంది అతనికి ఒక చక్కని స్ఫటిక విమానము ప్రదానము చేసెను. ఆ రాజు ఆ దివ్య విమానం ఎక్కి భూమిపై దిగక అంతరిక్షమందే ఎల్లెడల సంచరించుట వలన అతనికి ఉపరిచ వసువను నామం ఏర్పడెను. ఆ భూపతి ధర్మనిత్యుడని లోకములో ప్రసిద్ధి వహించెను. అతని భార్య గిరిక ఆయము మిక్కిలి అందాల రాశి. వారికి అమిత వీర్యులు తేజోవంతులు ఐదుగురు కొమరులు కలిగిరి. రాజు తన కొడుకుల ఆదేశములకు పాలకులుగా నియమించెను. అంతనొకరాడు గిరిక ఋతుమతి అయి పుంసవనమున పవిత్రురాలై తన పతితో నెమ్మదిలోన తీరని కామవాంఛను తెలిపినది.
అదే నాడ ఆ రాజు పితరులతనిని శ్రాద్ధమునకై మృగములను కొనితెమ్మని కోరిరి. అతడు వ్యవస్య కర్తవ్యమని నిశ్చయించుకొని లోలోన గిరికను తలపోయుచునే వేటకేగను. అతడు వనమందు ఉండియును తన భార్యను తలపోయుచునే ఉండెను. ఆ రాజు అదే పనిగా తన ప్రియ తమను తలుచుచుండుట వలన అతని రేతస్సు కలితమయ్యను. అతడు వెనువెంటనే దానిని ఒక బరియాకున భద్రపరచెను. ఈ నా వీర్యము అమోఘమైనది, ఇది వ్యర్థము గారాదు. ఇప్పుడు నీ భార్య ఋతుస్నాతయే ఉన్నది. నా ఈ అమోఘ వీర్యమును నా ప్రియ కంవలయను అని రాజు నిశ్చయించుకొనెను. అతడు తన భార్యకు వీర్యము పంపదగిన సమయమెరింగి దాన్ని నభిమంత్రించి ఒక మర్యాకు దొన్నెలో నుంచెను. ఆ సమయమున తన సమీపంలో ఒక డేగ ఎండెను. రాజు దానితో, ఓ మహాభాగా, ఈ దొన్నెని తీసుకొని త్వరితముగా మా ఇంటికేగుము. అతడు నా ప్రియ గిరిక గలదు. ఆమె ఇప్పుడు ఋతుమతి. నీవు మా ఇంటికేగి దాన్ని నామెకిమ్ము అని పలికి డేగగా దొన్నెనిచ్చెను. ఆ డేగ రాజమార్గము తెలియను. అది డొన్నెని తీసుకొని వినువీధికెరిగాను. అది తన ముక్కుపుటములతో దొన్నెను గట్టిగా పట్టుకొని తన ముక్కు పుటములతో, ముక్కు యొక్క చివర్లతో ఆ దొన్నెను ముక్కు పుటములతో దొన్నెను గట్టిగా పట్టుకొని ఎగురుచుండగా ఇంకొక డేగ చూచి ఆ దొన్నె మాంసముని తలిచి దాని వెంటబడెను. అత్తిరి రెండు డేగలకు ఆకాశమునగానే తుండ యుద్ధము జరిగాను. అటు ఆ రెండు బోరాడుచుండగా వీర్యమున దొన్నె యమునా నదిలో పడెను. వెంటనే అవి తమ తమ చోటులకు వెళ్ళినవి. అదే సమయమున అద్రికైన ఒక దేవకన్యక యమునలో సంధ్యావందనం ఆచరించు ఒక బ్రాహ్మణుని సమీపించినది. ఆ వరాంగన నీట మునుగుచూ తిరుగుచూ జలకేళి సలుపుచూ వచ్చి వచ్చి ఆ బాపని పాదములు పట్టినది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ప్రాణాయము అనొచ్చుచుండెను. అతడు ఆ కామచారిణిని గాని, నా ధ్యానమును కాటము కలిగించితే కావున నీవు చేపవుగమ్ము అని శపించెను. అప్పుడు ఆ ఇచ్చర విప్రశాపమున చేపయ్య యమునలో చరించుచుండెను. డేగ నుండి పడిన రాజబీర్యమును చేపరూపమందున్న ఇంద్రిక గ్రహించెను. కొంతకాలమునకు దానిని 10 నెలలు నిండెను. అంత మత్స్యజీవనము ఆ చేపను వలలో బంధించిరి. వార మీనము పొట్టచీల్చి చూడగా అందుండి మానవాకృతులు గల ఇద్దరు శిశువులు వెడలిరి. వారిలోనొకడు చక్కని బాలుడు, ఒకతే సుభాగన ఎగు కన్య. ఆ జాలరివాడు వారిని వీక్షించి ఆశ్చర్యముందెను. అతడు వారిరువురును రాజునకు అప్పగించెను. రాజా బాలుని తన పుత్రునిగా అంగీకరించెను. వసుసుతుడగున బాలుడు తన తండ్రి వలనే తేజో విక్రమ సంపన్నుడై సత్యధర్మవంతుడై మత్స్యదేశమునకు రాజయ్యను. రాజా కన్యను మత్స్యజీవనుని కొసంగెను. ఆమె అచట కాళీ మత్స్యోదరి అని పేరుతో వన్నెకెక్కినది. ఆమె నుండి చేపల వాసన వెలువడిచే ఆమెకు మత్స్యగంధమను పేరు ఏర్పడెను. వాటి నుండి ఆమె మత్స్యరాజు వెంటనే పెరుగుచుండెను. ఋషులు ఇట్లన్నారు, అద్రిక విప్రుని వలన చేపగా శపింపబడినది కదా. దశరాజ చేపను పొట్ట చీల్చి తినెను. ఆ ఇంద్రిక తుదికేమైనది? ఆమె శాపం ఎట్లు తీరనిది? ఆమె దివికి ఎట్లేగినది? అదంతయును మాకు వివరింపు. సూతుడు ఇట్లన్నాడు, ఆ విప్రుడు శపించిన నాడే ఆమె విస్మయముతో నదీ తీరముగా నేర్చుచు విప్రుని స్తుతించెను. ఆ నదీ తీరమునే ఏడ్చుచు విప్రుని స్తుతించెను. ఆమె విలాపమునకు బ్రాహ్మణుని గుండె నీరైనది. అతడు దయతో ఆమెకి ఇట్లని, ఓ కళ్యాణి, శోకింపకము, శాపాంతము తెలుపుదును వినుము. ఓ శుభాంగి, నా శాపమున నీవు చేప వగుదువు, ఇద్దరిని గందువు. ఆ పిదప నీ శాపము తీరిపోవును. ఇట్లామె శపింపబడి నదిలోని చేప అయినది, ఇద్దరినీ గన్నది. పిదప శాప విముక్తి బడిచినది. ఆమె శాపము తీరిన పిదప చేపరూపు వదిలి దివ్యరూపమున దేవమార్గమున అరిగెను. ఆ మత్స్యగంధయను కన్య దాసరాజు నింట అతని కూతురుగా పెరిగి పెద్దదగుచుండెను. శుభాంగేగు నా మత్స్యగంధ చిరుతప్రాయమున తన తండ్రి ఇంటనే ఉండి పనులెల్లా చక్కబెట్టుచుండెను. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి ద్వితీయ స్కందమందు మత్స్యగంధోత్పత్తి అను ప్రథమాధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.